ఈరోజైతే నేను ఆటోకి భోజనాలు బాడకి వెళ్ళాను. భోజనాలు బాడకి వెళ్తే అది చాలా దూరం, ఒక ట్వంటీ కిలో ట్వంటీ కిలోమీటర్ ఉంటుంది. రోడ్డు అయితే చాలా భయంకరంగా కూడా ఉంటుంది. ఈరోజు భోజనాలు చాలా జాగ్రత్త తీసుకెళ్ళాలి. తీసుకెళ్ళి వస్తున్నా, తీసుకెళ్ళి వాళ్ళకి ఇచ్చేసి వస్తున్నాను. ఆ భోజనాలు అయితే మిగిలినాయి. మిగిలితే వాళ్ళు ఏమన్నారంటే, ఆ భోజనాలు తీసుకెళ్ళి పడే బాబు అన్నారు. నాకు పడేయటం ఇష్టం లేక ఎవరికో ఒకరికి ఇచ్చేసేద్దామని తీసుకొస్తున్నాను. ఇదిగో మా కా నేను వెళ్ళి కాడ అన్నం మిగిలింది. ఇదిగో ఇది ఈ అన్నం మిగిలింది, ఇదిగో ఇది మిగిలింది. అది ఎవరో ఒకరికి ఇచ్చేద్దామని వస్తున్నాను. నేను వెళ్ళే రోడ్డు అయితే మరి ఎంత భయంకరంగా ఉంటుందో చూడండి.
ఎవరన్నా?
అర్థం టీ బాక్స్ టీ ఇదిగో ఇంకో బాక్స్. మూడు అర్ల రెండు అర్లు అది సరే కూర వేస్తారా?
రెండన్నా. కోరే.
ఏదేమంటావా? పప్పు ఏమంటావా?
ఏమున్నాయి?
పప్పు మునక్కాయ ఏమంటావా? మునక్కాయ
పప్పులే.
ఇంకో తుడుచుకొని పెట్టుకో. ఓకే ఓకే జాగ్రత్త పెట్టుకో, మూత కూడా పెట్టుకో. సరే సరే. ఇదిగో నేను వెళ్ళే రోడ్డు అయితే ఇదిగో చూడండి, అన్ని గుంతలు. ఇదిగో వెనక కూడా చూడండి, ఆ రోడ్డు ఎంత భయంకరంగా ఉందో, చెట్లు పొదలు అవన్నీ. ఇవి అవి ఇదిగో రోడ్డు చూడండి అన్నీ. అదిగో నీళ్లు గుంతలు బాగా లోతుగా ఉన్నాయి, గుంతలు కూడా చాలా భయంకరంగా ఉంది. నాకైతే ఇప్పుడు ఎవరు కనిపించలేదు భోజనం అయితే ఇవ్వడానికి. నేను ఎక్కడ నాకు కనిపిస్తే ఎవరో ఒకరు ఇద్దామని చూస్తున్నాను. ఈ రోడ్డు అయితే ఇదిగో చూడండి ఎంత భయంకరంగా ఉందో, అడవి ఉన్నట్టుంది ఈ రోడ్డు. నేను వెళ్ళే రోడ్లో అయితే ఆ మల్లెపూలు వాసన గుమ్మ ఇచ్చి కొడుతుంది. అదేందా అని చూస్తే ఇగో అంతా తోటలు, మల్లెపూల తోటలు. ఇగో ఇవి మల్లెపూల తోటలు అవి. అది కాదు మల్లె.